సింగరేణి అధికారుల వేతనాలు చెల్లింపులో భాగమైన పీఆర్పీని యాజమాన్యం వెంటనే చెల్లించాలని G D K one nine three incline గని C M O A I incharge N Srinu demand చేశారు. ఈ మేరకు జీడీకే వన్ నైన్ త్రీ ఇంక్లైన్లో పీఆర్పీ చెల్లింపులో జాప్యాన్ని నిరసిస్తూ నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యాజమాన్యం అధికారులకు చెల్లించాల్సిన పీఆర్పీ చెల్లింపులో జాప్యం చేస్తూ వస్తుందని, ఈ విషయంగా ఎన్నోసార్లు అడగడం జరిగిందని, ఆయన చెల్లించడం లేదని, ఇక పీఆర్పీ చెల్లింపు కోసం పోరాటం చేయక తప్పడం లేదన్నారు. అధికారులకు చెల్లించాల్సిన పీఆర్పీ వెంటనే చెల్లించకపోతే విధుల్లోకి హాజరు అవుతూనే అనేక రకాలుగా తమ నిరసనలు తెలుపుతామని హెచ్చరించారు.
అధికారుల వేతనాల చెల్లింపులో భాగంగా పీఆర్పీ అనేది కూడా ఒక భాగమైనప్పటికీ కూడా దాని చెల్లింపులో జాప్యం అసాధారణ కారణాలతోని జాప్యం చేస్తున్నారు. దానికి నిరసనగా రెండు సంవత్సరాలుగా ఈ పీఆర్పీ చెల్లింపులో చాలా జాప్యం జరుగుతుంది. అనేక పర్యాలుగా సీఎం నుంచి అందరికీ రిప్రజెంట్ జరిగినప్పటికీ ఇంతవరకు చెల్లింపు జరగలేదు. దానికి చాలాసార్లు పోట్లాడి పోరాడి అలసిపోయి నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఈ విధంగా మాట్లాడడం ఇంతవరకు మాట్లాడడమే జరిగింది. ఇక అంచె నిరసన కార్యక్రమాలు చేయడానికి కూడా ముందుంటామని తెలియజేసుకుంటూ దానిలో భాగంగానే బ్లాక్ బ్యాడ్జీ ఈరోజు ఈరోజు బ్లాక్ బ్యాడ్జీ చేసుకుంటున్నాం. బ్లాక్ బ్యాడ్జీ చేసుకుంటూ కూడా మా విధులకు ఎలాంటి ఆటంకం లేకుండా విధులు నిర్వర్తించడానికి మేము అందరం రెడీగా ఉన్నామని తెలియజేస్తూనే కంపెనీకి కృషి కోసం, కంపెనీ ముందు పోవడానికి, అభివృద్ధి చెందడం కోసం మేము అందరం పాటుపడతామని, దాంట్లో ఎలాంటి ఆటంకాలు రానియమని, కాకపోతే మాకు వేతనాల్లో భాగమైన పీఆర్పీని కూడా చెల్లింపు సకాలంలో త్వరగా చెల్లించాలని కోరుకుంటూ ఈ నిరసనని చేస్తున్నాం. ఇలాంటి ఇంకా ఇలానే జాప్యం జరిగితే మేము ఫర్దర్గా మాట్లాడుకొని మిగతా నిరసనలు కూడా మేము చేయడానికి ముందుంటామని తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో గని C M O A I incharge N Srinu, Ajji one G M Lalit Kumar, agent one incline L Ramesh, అధికారులు A Anjaneyulu, M Ravinder Reddy, Sudheer Jakkulwar, B Brahmajirao, A Odelu, S Nihal, M Abhilash, A Suresh, G D K one nine three incline గనిలో ఇతర అధికారులు పాల్గొన్నారు.
Ashok hospital Godavarikhani. Doctor Ashok M B B S D N B general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number seven six eight zero nine one seven two four eight.